అచ్చ telugu kathalu వినడానికి విచ్చేసిన శ్రోతలందరికీ మీ కృష్ణమ్మ కథలు ఛానల్ తరపున స్వాగతం, సుస్వాగతం. రైటర్ స్పెషల్ సిరీస్లో భాగంగా శ్రీమతి మణి వడ్లమాని గారి కథ పిచ్చి తల్లి వినబోతున్నారు. ఇహ కథలోకి వెళ్ళిపోదామా? అత్తయ్య పోయి ఇవాళ్టికి తొమ్మిది రోజులైంది. ఆవిడ బతుకుండగా కాశీ చూడలేకపోయింది. అందుకు ఎన్నో కారణాలున్నాయి. పోనీ కనీసం ఇప్పుడైనా అక్కడ కర్మకాండాలు జరిపిద్దాం అంది భార్య పూర్ణ. అందుకు సరే అన్నాడు విశ్వం. అతని చెల్లెలు, భర్త, తమ్ముడు, మరదలతో పాటు ఇంకా దగ్గర బంధువులు కలిసి ఒక పది మంది దాకా బయలుదేరి వెళ్లారు. విశ్వం తల్లి పార్వతమ్మకి ఎప్పటినుంచో కాశీ వెళ్లాలని ఉండేది. అదేమి కర్మమో, ఎన్నిసార్లు వాళ్ళు ప్రయాణం పెట్టుకున్నా ఏదో ఒక కారణం వల్ల ఆగిపోయేది. ఆఖరికి తండ్రి పోయాక నాలుగేళ్ల క్రితం సంవత్సరీకాలు అక్కడ పెడదామని అన్నీ నిశ్చయం చేసుకున్నాక అనుకోకుండా పార్వతమ్మ పెద్దల్లుడికి గుండె ఆపరేషన్ అర్జెంటుగా చేయవలసి వచ్చి విశ్వం తమ్ముడు మటుకు వెళ్ళొచ్చేశారు. ఆ తరువాత విశ్వం ఉండే కాలనీ నుంచి కొంతమంది వెళుతూ ఆవిడ్ని తీసుకుని వెళ్తామన్నారు. ఆ టూర్లో భాగంగా ప్రయాగ, అయోధ్య, గయా కూడా పెట్టుకున్నారు. అయితే వీళ్లు పెట్టుకున్న సమయంలో టూర్ ఆపరేటర్కి అనుకోని అవాంతరం రావడంతో మొత్తం ట్రిప్ క్యాన్సిల్ అయిపోయింది. డబ్బులు వెనక్కి ఇచ్చేశారు, కానీ ఆవిడ కోరిక తీరలేదు. ఇలా ఇంకో రెండు మూడు సార్లు జరగడంతో పార్వతమ్మ నిరాశపడిపోయింది. ఇహ ఈ జీవితంలో కాశీ చూసే యోగమే లేదనుకుంది. అనుకున్నట్టే వెళ్ళలేకపోయింది. ఎందుకంటే ఆవిడ జీవితమే ముగిసిపోయింది. ఇప్పుడు ఈ విధంగా కొడుకు ఆవిడ కోరికను తీర్చడానికి సిద్ధపడ్డాడు. అలా వాళ్ళు కాశీ వెళుతుంటే బంధువులందరూ కూడా, అయ్యో అదేమిటి, కర్మకాండలు అంత దూరంలో చేస్తే మేమందరం ఎలా వస్తాం, జ్ఞాతులం, ఆవిడకి ధర్మోదకాలు ఇవ్వకుండా ఎలా, ఆవిడ ప్రసాదం ఎలా తింటాం అంటూ సన్నాయి నొక్కులు నొక్కారు. పైగా చక్కగా గోదావరి తీరం రాజమండ్రిలో చెయ్యొచ్చు కదా అని సలహా కూడా ఇచ్చారు. లేదు, అమ్మకి కాశీ చూడాలన్న కోరిక తీరలేదు, అందుకే ఈ కార్యక్రమం అక్కడ చేయాలని నిర్ణయించుకున్నామని స్పష్టం చేశాడు విశ్వం. అమ్మ మీద అభిమానం ఉండేవాళ్లే వస్తారు అనుకున్నాడు. పార్వతమ్మ అస్థికలు పట్టుకుని విశ్వం తమ్ముడు డైరెక్ట్గా ఎయిర్పోర్టుకొచ్చేశాడు. మిగతా వాళ్ళం అందరూ రెండు క్యాబ్స్ బుక్ చేసుకుని ఎయిర్పోర్టుకు చేరుకున్నాం. అప్పటికే ఫోన్ల ద్వారా అన్ని ఏర్పాట్లు చేసే ఉంచారు అవధానిగారు. అందరూ ఏర్పాటు చేసిన బస్సుకు వెళ్లారు. వాళ్లే పలహారాలు, భోజనాలు అన్నీ కూడా చూసుకుంటారు. ఇప్పటి మాటలో చెప్పాలంటే మొత్తం ప్యాకేజీ డీల్.
కార్యక్రమాల వివరాలు కనుక్కోవడానికి మగవాళ్లు ఆ పక్క వీధిలోనే ఉన్న అవధాని గారింటికి వెళ్లారు. ఆడవాళ్లు ఒకచోట చేరి కబుర్లు చెప్పుకున్నారు. కొంతసేపటికి వాళ్ళొచ్చారు. మరునాడు పదో రోజు కాబట్టి ఆ రోజు తంతు ఎక్కువగా ఉంటుంది. కర్మ చేసేవాళ్లు తప్ప మిగతా వాళ్ళు టిఫిన్లు చెయ్యొచ్చు అని చెప్పారు. మణికర్ణికా ఘాట్లో అన్నీ చేద్దామని అన్నారుట. ఏడు గంటలకల్లా అక్కడుండాలి. రాత్రి తొందరగా అందరూ పడుకోండి అని విశ్వం అందరికీ గట్టిగా చెప్పాడు. అన్నట్టుగా పది గంటలకు ఎవరి రూంలోకి వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ మరుసటి రోజు కార్యక్రమం జరుగుతున్నప్పుడు కురిసిన వాన అంతకు మునుపు ఎప్పుడూ చూడలేదు. గంగ పొంగి పొర్లిపోతోంది. ఆ వానలో నీళ్లలో దిగి రెండు మూడు సార్లు స్నానాలు చేయడం కష్టమైంది. పక్కనే మనిషి చివరి ప్రయాణపు ప్రదేశం. కాలుతున్న వాసన, పొగ, కడుపులో రెండు మూడు సార్లు తాగిన ఆ కడక్ చాయ్ తిప్పి తిప్పి విశ్వానికి వాంతి కూడా అయిపోయింది. ఆ రోజు కార్యక్రమం మొత్తం అయి రూమ్కి చేరేసరికి సాయంత్రం ఐదయింది. అవధాని గారు వీళ్ల కోసం ఒక అబ్బాయిని పెట్టారు. అతను ఏది కావాలన్నా తెచ్చిపెట్టేవాడు. మూడు రోజులు యథావిధిగా శాస్త్రోక్తంగా అన్నీ చేయించారు అవధాని గారు. ఆవిడ కడుపున పుట్టిన పిల్లలు తల్లి రుణం తీర్చుకున్నారు. ఇలాంటి క్రతువులు చేసినప్పుడు సాధారణంగా దైవదర్శనం చేసుకోకూడదంటారు. కానీ కాశీలో మటుకు ఆ నియమం లేదు. అది స్వయాన రుద్రభూమి అధిపతి రుద్రుడే కాబట్టి దర్శనం చేసుకోండి అని చెప్పారు అవధానిగారు. మరునాడు సాయంత్రం తిరుగు ప్రయాణం కాబట్టి గుడితో పాటు గంగా ఘాట్స్ కూడా చూడొచ్చు అనుకున్నారు. మరునాడు పొద్దున్నే అందరూ గుడి వరకు టుక్ టుక్ ఆటో రిక్షాలో వెళ్లారు. కాశీ వెళ్ళినప్పుడు ఎక్కువ నడవాలి. అలా నడవలేని వాళ్ళు నెమ్మదిగా ఆపసోపాలు పడుతున్నారు. ఇప్పుడు కాశీలో అడుగడుగునా సెక్యూరిటీ ఎక్కువ. అవధానిగారు ఎవరికో పురమాయించారు. అతను గుడి దగ్గర వచ్చి నిల్చునున్నాడు. ఇంచుమించుగా వీఐపీ దర్శనం లాంటిది. అందరూ ఆ విశ్వేశ్వరుని దర్శనం చేసుకుని వచ్చి పక్కనే ఉన్న మంటపంలో కూర్చున్నారు. అప్పుడు జరిగింది ఆ సంఘటన. ఒక ఆవిడ విశ్వం దగ్గరగా వచ్చి చేయి పట్టుకుంది. ఇంచుమించు ఎనభై ఏళ్లుండొచ్చు. కడుపు చూపిస్తూ, ఆకలేస్తుంది, ఏదైనా పెట్టరా అంది. విశ్వం తమ్ముడు ఒక్కసారి కోపంగా చూశాడు. అన్నగారిని రా అంటోంది ఏమిటా అని. మనిషి తెల్లగా ఉంది. చూస్తుంటే బాగా బతికినావిళ్లా ఉంది. ఆ తీరు, కట్టుకున్న చీర సరిగ్గా లేకపోయినా మనిషిలో అదో రకమైన గ్రేస్ కనపడుతోంది. ఇంతలో వెనక నుంచి విశ్వం చెల్లెలు భర్త వచ్చి, అరే ఈవిడ్ని మూడు రోజుల నుంచి చూస్తున్నాను అన్నాడు. విశ్వం అతని తమ్ముడు, అరే మేం చూడలేదు అన్నారు. మరే మీరు మీ కార్యక్రమాల హడావుల్లో ఉన్నారు అన్నాడు. ఇంతలో విశ్వం పిన్ని కొడుకు దగ్గరగా వచ్చి, అయ్యో ఈవిడ నిన్న నాతో ఏమిటో పిచ్చి పిచ్చిగా మాట్లాడింది, నన్నిక్కడ వదిలేసి వాళ్ళు హాయిగా ఉన్నారు అని.
మీరు ఎక్కడుంటారని అడిగితే అన్నయ్యని చూపించింది. అతనే నా కొడుకు, వదిలేసి వెళ్ళిపోయాడు. ఇప్పుడు నన్ను చూసి కూడా మాట్లాడడం లేదు. నేను అలాగే ఉంటాను అని ఏదేదో మాట్లాడింది అని చెప్పాడు. అందరికీ ఆ మాటలతో ఆశ్చర్యం కలిగింది. వాళ్ళు నడుస్తుంటే వెనకాలే వెళుతోంది. వాళ్ళు ఆగితే ఆవిడ ఆగుతోంది. మెడలో ఒక బ్యాగ్ ఉంది. అందులో బహుశా బట్టలున్నాయి కాబోలు. విశ్వం చెల్లెలి భర్త ఆవిడతో మాట కలుపుతూ మాట్లాడుతుంటే ఆవిడ విశ్వాన్ని చూపిస్తూ, ఇలాంటి కొడుకులు ఎవరికైనా ఉంటారా? కన్న తల్లిని వదిలేసి వెళ్ళిపోతాడా? వీడికి ఏమైనా కృతజ్ఞత అనేది ఉందా అని అనేసరికి వాళ్ళు కంగు తిన్నారు. పైగా విశ్వం కాస్త సుతిమెత్తని మనిషి. అసలే తల్లిపోయిన దుఃఖంలో ఉన్నాడేమో. ఆ మాటలకి ఎమోషనల్ అయిపోయాడు. తనకేదో అయిపోతోంది అంటూ కూలబడిపోయాడు. అప్పుడు గబగబా కాస్త నిమ్మసోడా తాగించారు. ఇంతలో మళ్ళీ ఆవిడ ప్రత్యక్షం. చాలా గొడవ చేస్తోంది. సరే ఏం చేద్దామా అని ఆలోచిస్తుండగా అవధాని గారు పంపిన మనిషికి ఫోన్ చేసి చెప్పారు. ఆయన వచ్చి చూసి, అవును పాపం, ఆవిడిక్కడ ఏ గుడిలో పడితే ఆ గుడిలో, ఏ సందులోనో అరుగుల మీదో కూర్చుంటుంది. అక్కడికి రెండు మూడు సార్లు సాటి తెలుగు మనిషి అని మేము తీసుకొచ్చి పెట్టినా ఇదిగో ఇలా ఎవరైనా కనిపిస్తే వచ్చేస్తారు. పాపం ఆవిడ ఎందుకు ఇలా అయిపోయారు అని అడిగాడు విశ్వం. అయ్యో అదో పెద్ద కథ గురువుగారు అంటూ ఆమె గురించి చెప్పడం మొదలుపెట్టాడు. భర్తతోనే లోకం అనుకున్న ఆమె ఒక్కసారిగా అంధకారంలో పడిపోయింది. భర్త ఆకస్మిక మరణం ఆవిడ్ని అయోమయంలో పడేశాయి. ఆమెకు ఇద్దరు కొడుకులు. కొంతకాలం పుట్టింట వాళ్ళింట గడిపినా తనకంటూ ఓ జీవితం ఉండాలని గ్రహించింది. నిజానికి పరిస్థితులు అన్నీ నేర్పిస్తాయి. ఉద్యోగం చేసేంత చదువుకోలేదు. తనకు బాగా వచ్చింది కుట్లు అల్లికలు. ఎలాగో కష్టపడి ఒక బట్టలు కుట్టే మిషన్ కొనుక్కుంది. ఏదో రకంగా జీవితాన్ని నడిపిస్తోంది. చాలా విషపురుగులు కుట్టడానికి ప్రయత్నం చేశాయి. అయితే ఎప్పటికప్పుడు ఆ కాటు నుంచి తప్పించుకుంటూ వచ్చేది. కొన్నాళ్లకు పెద్ద కొడుకు కాలేజీకొచ్చాడు. ఆమె నడి వయసులోకొచ్చింది. తల నెరిసింది. కళ్ళజోడు అవసరమైంది. ఇంకెన్నాళ్ళు ఇంకెన్నాళ్ళు అనుకుంటూ రోజులు లెక్క వేసుకుంటోంది. కథ మామూలే. ఆమెకి తమ్ముడు వరుసైన దూరపు బంధువు ఓ రోజు వచ్చాడు. అక్కా అంటూ తీయగా పిలిచాడు. బోలెడు కబుర్లు చెప్పాడు. మేనలుడికి ఉద్యోగం ఇప్పిస్తాను, నాతో తీసుకుపోయి అని చెప్పాడు. ఆ తరువాత నువ్వు కూడా హాయిగా వచ్చేద్దువు అని కూడా చెప్పాడు ఆప్యాయంగా.
ఒక్కోసారి మనిషి స్వభావం విచిత్రంగా మారిపోతుంది. అంతవరకు లేని ఆలోచనలు వస్తాయి. అప్పుడు అక్కగారితో చెప్పాడు, నా పిల్లని కోడలుగా చేసుకో అన్నాడు. ఇంకా కొడుకు తనని అడుగుతాడని ఎదురుచూసిన ఆ తల్లికి కొడుకు, ముహూర్తాలు ఎప్పుడు పెడతావు మావయ్య, ఎందుకంటే మేము హనీమూన్కి ముందుగానే ప్లాన్ చేసుకోవాలి అన్నప్పుడు తన వస్తువే పరాయిదైపోయింది అని అర్థమైంది. అందుకే విస్తుపోయి చూసింది ఆ కన్నతల్లి. అప్పటికే కాలేజీకొచ్చిన చిన్న కొడుకుకి విషయం అర్థమైపోయింది. అలా పెద్ద కొడుకు పెళ్లి జరిగింది. తల్లి కొడుకుల అనుబంధం చాలా వరకు దూరమైంది. పోనీ చిన్నవాడు చేతికందొచ్చి తల్లిని సుఖపెడతాడనుకుంటే అతను కాస్త ఒక స్వామీజీకి ముఖ్య శిష్యుడయ్యాడు. అయినా అప్పుడప్పుడు ఇంటికొస్తుండేవాడు. ఏదోలే కళ్ళకి బిడ్డ కనిపిస్తున్నాడని ఆనందపడింది ఆ పిచ్చి తల్లి. కొన్నాళ్ళకి క్రమంగా రావడం తగ్గించేశాడు. ఎప్పుడో ఒకసారి వచ్చినప్పుడు, బాబు ఒక్కదాన్ని ఉండలేకపోతున్నాను, పోనీ నేను కూడా నీతో ఆశ్రమానికి వచ్చేస్తాను అంది. ఇప్పుడు కాదు, కాశీలో కుంభమేళా అవుతోంది, అక్కడికి వెళ్ళాలి అన్నాడు. పోనీ నాయనా, నేను అక్కడికొస్తాను అంది తల్లి. ఉండు, స్వామీజీ పర్మిషన్ తీసుకోవాలి అన్నాడు. మొత్తానికి తల్లి గురించి స్వామీజీకి చెప్పి తన బృందంతో కాశీకి తీసుకుని వెళ్ళాడు. అంతే. తరువాత ఆ తల్లికి కొడుకు కనిపించలేదు. వదిలేసి ఎక్కడికో వెళ్ళిపోయాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు వెతుకుతూనే ఉంది. కొంతకాలం మా దగ్గరే ఉండి ఆ పని ఈ పని చేస్తూ ఉండేది. ఇలా ఊరు నుంచి వచ్చిన వాళ్ళని చూసి తన కొడుకే అని వాళ్లతో ఏదేదో మాట్లాడి నేను మీతో వచ్చేస్తా అంటుంది. ఒక్క మాట చెప్తాను విశ్వంగారు, ఇది మన తల్లుల కర్మ కథ. జీవితమంతా ధారపోసి పిల్లల్ని పోషిస్తారు. అందులో భర్త పోయి ఏ ఆధారమూ అండా లేని తల్లుల పరిస్థితి అయితే దారుణం. ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుంది, ఆఖరికి తల్లి బిడ్డల సంబంధం కూడా ఆర్థిక సంబంధమేనా అని బాధ కూడా వేస్తుంది అని అంటూ ఉండగా అవధాని గారొచ్చారు. విశ్వంగారు, సంతృప్తి చెందారా? మీ అమ్మగారి కోరిక తీరింది కదా అంటూ అడిగారు. దానికి పూర్ణ విశ్వం ఒకేసారి చాలా సంతృప్తిగా జరిగింది అన్నారు. విశ్వం తమ్ముడు చెల్లెలు కూడా అదే చెప్పారు. అప్పుడు అవధాని గారు, ఏమిటి చెప్తున్నావు అని అడిగాడు తన శిష్యుడి వైపు చూస్తూ. అదే మన సుందరమ్మ గారి గురించి గురువుగారు అంటూ విషయం అంతా చెప్పాడు. సరే, నేను మాట్లాడతానులే వీళ్ళతో. అక్కడ ఆఫీస్ రూంలో నిజామాబాద్ నుంచి ఎవరో వచ్చారు, వాళ్లతో మాట్లాడు అని చెప్పారు. అతను అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
విశ్వంగారు, అదే ఇప్పుడు మీకు చెప్తున్నా. సుందరమ్మగారు మా ఊరి ఆడపడుచు, బాగా బతికి చెడ్డ మనిషి. ఇప్పుడిలా అయిపోయింది. మొన్న జరిగిన కుంభమేళాలో ఎటువంటి ఆధారం లేని ఆడవాళ్లు ఎంతమందో తెలుసా? వేలలో ఉన్నారు. నిజంగా ఆ లెక్క వినేసరికి గుండెలు జల్లుమన్నాయి. వాళ్ల కథలు వింటుంటే కడుపు తరుక్కుపోతుంది. ఇంతకు ఆవిడ కొడుకు వదిలేసి వెళ్ళిపోయాక ఎలాగో అడ్రస్ సంపాదించి కలిస్తే, నేను వీటన్నిటినీ వదిలేశాను, ఈ సంసార బంధాలు నన్నాపలేవు అన్నాడు. నీకసలు తెలుస్తోందా? ఆవిడ నీ కన్న తల్లి. ఆవిడ లేకపోతే నీకు జన్మే లేదు. అలాంటి తల్లిని ఈ చివరి దశలో వదిలేశావు కదా అంటే మళ్ళీ అదే మాట. నేను సర్వసంగ పరిత్యాగిని, అన్నీ వదిలేశాను అంటూ. అప్పుడు అర్థమైంది, అతను స్వార్థపరుడు, బాధ్యతలను తప్పించుకునేవాడు. తల్లినేం చూస్తాడు? ఆ పెద్ద కొడుకైతే తల్లి ఏమైందో కూడా పట్టించుకోలేదు. అలా ఈవిడికి మానసికంగా దెబ్బ తగిలింది. ఆవిడ ఒక్కొక్కప్పుడు బావుంటుంది, కానీ కొడుకులు గుర్తొచ్చినప్పుడు మటుకు వాళ్ళు నన్ను వదిలేశారు అని ఏడుస్తుంది. మళ్ళీ ఒక్కోసారి వాళ్ళు ఎక్కడ ఉన్నారు, వచ్చి తప్పకుండా తీసుకుని వెళ్తారు అంటుంది. మాకు తెలుసు అది జరిగే పని కాదని. అయినా ఆవిడ మాటలకి సరే అంటాం. అప్పుడప్పుడు ఇదిగో ఇలా వెళ్ళిపోతుంటుంది, మా శిష్యులు వెతికి తెస్తుంటారు అని ముగించారు. ఆవిడ కథ విన్న అందరికీ కూడా గుండెలు పిండేసినట్లయింది. కాశీలో ఇష్టమైనవి వదిలేయాలి అంటే కన్నతల్లుల్నే వదిలేసే ప్రబుద్ధులున్నారని తెలిసింది వాళ్ళకి. సుఖాన్ని పంచితే ఎక్కువవుతుంది, దుఃఖాన్ని పంచితే తేలికవుతుంది అని ఎప్పుడో చదివిన వాక్యం గుర్తుకొచ్చింది. ఒక్క క్షణం మనసు చివుక్కుమంది విశ్వానికి. ఇంతేనా మనుషులు? కన్నవాళ్లని కూడా ఇంతలా అవసరానికి వాడేసుకుంటారా అనే ప్రశ్నకు అవుననే బదులు చెప్పింది మనసు. పైగా కళ్లకు కట్టినట్లు కనిపిస్తుంటే ఇంకా రుజువులు సాక్ష్యాలు కావాలా అని నిలదీసింది. అప్పటికప్పుడు విశ్వం, అవధాని గారు, నేను సుందరమ్మ గారిని నా తల్లిగా దత్తత తీసుకుంటున్నాను, ఆవిడ్ని నా దగ్గరే ఉంచుకుంటాను అని చెప్పాడు. వెంటనే ఆవిడ కోసం చూశాడు విశ్వం. అందరూ ఆవిడ కోసం వెతుకుతూ ఉండగా అక్కడ ఓ మూలన అరుగుపై పడుకున్న ఆవిడ్ని పిలుచుకునొచ్చారు. సుందరమ్మ, ఇదిగో నీ కొడుకొచ్చాడు, అతనితో వెళ్తావా అని విశ్వాన్ని చూపించగానే ముందు ఉహుం, వెళ్ళను అని దగ్గరగా వచ్చి విశ్వం చేయి పట్టి నిమురుతూ, ఒరేయ్, అందరూ ఇక్కడ ఏదో ఒకటి వదిలేస్తారుట, అందుకే నన్ను వదిలేశావా అని జాలిగా అంది. ఆ మాటలకి అందరి కళ్ళు చెమ్మగిల్లాయి.
లేదమ్మా లేదు, అలా చెయ్యను, సరేనా అన్నాడు విశ్వం. కన్న కొడుకులు వదిలేసిన లోకంలో ఇంకా కొందరు మీలాంటి వారున్నారు బాబు. అంతేకాదు, మీకు ఏమాత్రం ఇబ్బందైనా చెప్పండి, నేను తీసుకొచ్చేస్తాను అన్నారు. అయ్యో అదేమి లేదండి, మా అమ్మని మా ఇంటికి తీసుకెళ్తున్నాను, అంతేగా అమ్మా అంటూ సుందరమ్మ వైపు చూసి నవ్వాడు. ఆ నవ్వుకి ఆ తల్లి హృదయం ప్రేమతో పొంగిపోయింది. మణి వడ్లమాని గారు మద్రాసులో జన్మించారు. వీరి బాల్యం కూడా కొంతకాలం అక్కడే గడిచింది. వీరి హైస్కూల్ జీవితం తూర్పుగోదావరి జిల్లాలో గడిచింది. వివాహమైన తరువాత నుండి వీరు హైదరాబాదులో నివాసం ఉంటున్నారు. రెండు వేల పదిలో ఉద్యోగం నుండి స్వచ్ఛంద పదవీ విరమణ చేశారు. అప్పటి నుండి సాహిత్యాభిలాషతో రచనలు చేయడం మొదలుపెట్టారు. వీరు రాసిన మొదటి కథ కౌముది అంతర్జాల పత్రికలో ప్రచురితమైంది. నవ్య, ఆంధ్రభూమి, స్వాతి, తెలుగు వెలుగు, విపుల, రచన, జాగృతి, ఉషా పత్రిక, సాహో వంటి వార మాసపత్రికల్లోనూ, ఆంధ్రప్రభ, సాక్షి, నమస్తే తెలంగాణ, మన తెలంగాణ వంటి దినపత్రికల్లోనూ, విశాలాంధ్రవారి దీపావళి సంచికలోను, అంతర్జాల పత్రికలైన కౌముది, మధురవాణి, సంచిక, రస్తా, సహరి, నిత్య కథా మంజరి, రవళిలో కూడా కథలు ప్రచురింపబడ్డాయి. అదేవిధంగా వీరి కథలు ఆకాశవాణిలో కూడా వినిపించబడ్డాయి. చతుర మాసపత్రికలో తొలి నవల జీవితం ఓ ప్రవాహం ప్రచురింపబడింది. రెండవ నవల కాశీపట్నం చూడరబాబు జాగృతి వారపత్రికలో సీరియల్గా వెలువడింది. మూడవ నవల ప్రయాణం ఆంధ్రప్రభ దినపత్రిక ఆదివారంలో ప్రచురితమైంది. ఎన్నో అంతర్జాల పత్రికలలో వీరి కథలకు బహుమతులు వచ్చాయి. తురగా ఫౌండేషన్ వారు నిర్వహించిన కథల పోటీలో ఉత్తమ బహుమతి, విశాఖ సంస్కృతి వారు నిర్వహించిన కథల పోటీలో ఉత్తమ బహుమతి, విశాలాక్షి మాసపత్రిక నిర్వహించిన కథల పోటీలో మొదటి బహుమతి, ఇలా ఎన్నెన్నో బహుమతులను గెలుచుకున్నారు. ఇప్పటిదాకా రాసిన కథల సంఖ్య దాదాపుగా వందకు పైన ఉన్నాయి. వీరి కథలు వాత్సల్య గోదావరి, కాశీపట్నం చూడరబాబు, మనం, గెలుపు గాయాలు పేర్లతో కథా సంపుటిగా వెలువడ్డాయి. కథ నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి ఈ కథలు చేరతాయి.